వాసవి క్లబ్ అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్, గవర్నర్ కాళ్లకూరి ప్రవీణ్ కుమార్ చేతుల మీదుగా వినాయక చవితి సందర్భంగా మట్టి ప్రతిమలను రీజనల్ చైర్మన్ చంద్రగుప్త షాప్ ఆవరణలో మల్లయ్యపేట వాసవి క్లబ్ ప్రెసిడెంట్ గార్లపాటి సూర్యనారాయణ, సెక్రటరీ సబ్బిశెట్టి రాంబాబు, ట్రెజరర్ చెక్క ఆదినారాయణ పంపిణీ చేశారు. ప్రతి ఒక్కరూ మట్టి వినాయక విగ్రహాలనే గణపతి నవరాత్రుల సందర్భంగా వినియోగించాలని రవిచంద్రన్ పిలుపునిచ్చారు. దీనివల్ల పర్యావరణానికి ఎటువంటి హాని కలుగదన్నారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన విగ్రహాల వల్ల పర్యావరణం కలుషితం కావడంతో చాలా ఇబ్బందులు తలెత్తుతాయన్న విషయాన్ని అందరూ గ్రహించాలని కోరారు. ఇదే రోజు జర్నలిస్ట్ డే కావడంతో కెమెరామెన్ వైవివి నాగభూషణాన్ని సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ కరుణకుమార్, బోడ సాయి సూర్యప్రకాష్, వాసవి క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
జై వాసవి. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో భాగంగా V215A జిల్లా ఈరోజు రీజన్ 2లో మన వినాయక చవితి సందర్భంగా మా ప్రియతమ గవర్నర్ గారు మరియు మా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారి చేతుల మీదుగా ఇక్కడ వినాయకుడి విగ్రహాలు పంచడం జరుగుతుంది. ఈ రోజు ఈ కార్యక్రమానికి మల్లయ్యపేట క్లబ్ నుంచి, అలాగే రాజమహేంద్రవరం క్లబ్ నుంచి పిఎస్టీలు హాజరు కావడం జరిగింది. మా గవర్నర్ గారు, ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారితో పాటుగా మా రాజమండ్రిలోని ఐఈసీ ఆఫీసర్ మా కరుణ్ కుమార్ గారు కూడా ఈ కార్యక్రమానికి ఫ్యామిలీతో అటెండ్ అయ్యారు. నేను రీజనల్ చైర్మన్ చంద్రగుప్త, V215A region 2.